గత ఆహ్, ముప్పై రోజులు లేదా ఒక పాతిక రోజుల పైనుంచి కూడాను యాంకర్ అలాగే నటి అనసూయ గారి మీద మీడియా పరంగా social media నుంచి అయితే మాత్రము తీవ్ర స్థాయిలోన చర్చలు జరిగాయి. రకరకాల డిబేట్స్‌ని కండక్ట్ చేశారు. ఆహ్, ఎవరికి ఆహ్, ఎలా మాట్లాడాలనిపించిందో వాళ్ళ వ్యక్తిగత స్వాతంత్రాన్ని బట్టి వాళ్ళ భావాల్ని వ్యక్తం చేశారు. బట్ కొందరు మాత్రము మరీ మితిమీరి తమ భావాల్ని వ్యక్తం చేశారంటూ కూడా అనసూయ ఆవేదనని వ్యక్తం చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఆహ్, పోలింగ్‌ని కండక్ట్ చేశారు. తొంభై శాతం, తొంభై ఐదు శాతం ఒక పక్క, అలాగే అనసూయ గారికి చాలా లీస్ట్ ఓటింగ్ పడడం, ఇవన్నీ కూడా ఆహ్, అనసూయ గారికి సపోర్ట్‌గా ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా బాధించాయి. అలాగే మరికొంతమందిని అంటే కల్చర్ పరంగాను ఏదైతే ఆవిడ లేవనెత్తిన పాయింట్ ఉందో ఈ పాయింట్‌కి సంబంధించి ఆహ్, ఎవరైతే డిస్కరేజ్ అయ్యారో వాళ్ళ నుంచి నెగెటివ్ కనిపించింది. బట్ ఏదైనా కూడాను ఓవరాల్‌గా సొసైటీకి మనం ఏమి ఇస్తున్నాము అన్నదే ఓవరాల్‌గా సొసైటీ అనేది చూస్తుంది. ఎందుకంటే ఏ ఇండస్ట్రీ అయినా, ఏ ప్రొఫెషనల్ మీడియా కానివ్వండి, సినీ ఇండస్ట్రీ కానివ్వండి, ఏదైనా కూడాను ప్రజల అభిప్రాయం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఒక స- మనం ఒక సినిమా తీసినా కూడాను ఆ సినిమా కోసము ఎన్నో రకాల ప్రమోషన్స్‌ని చేస్తూ ఉంటారు. లక్షల లక్షల కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఆ ప్రమోషన్ చేస్తారు. ప్రజలకి సినిమాలో ఇది ఉంది అని చూపించడానికి కొన్ని గ్లిమ్స్‌ని రిలీజ్ చేస్తారు. trailers రిలీజ్ చేస్తారు. ఇలా రకరకాల స్టంట్స్ అన్ని చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే ముఖ్యంగా ఆడియన్ మనసు అనేది సాటిస్ఫై చేయడానికి. అక్కడ ఆడియన్‌కి నచ్చలేదు, చూసే ప్రేక్షకుడికి నచ్చలేదు అని అంటే మాత్రము ఎన్ని కోట్లు పెట్టి బడ్జెట్ ఉన్న సినిమా అయినా, సీరియల్ అయినా, మోడలింగ్ అయినా, ఒక వస్తువు తాలూకా ఉత్పాదనకి సంబంధించిన ఆహ్, ఇదైనా కూడాను అక్కడ పాజిటివా, నెగెటివా అన్నది ఆ ప్రజల అభిప్రాయం మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది అనేది సర్వసాధారణం, సహజం. ఇది అందరికీ తెలిసిన నిత్య సత్యము. అయితే social media వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మీడియా వాళ్ళు, మీడియా కాని వాళ్ళు, అసలు జర్నలిజం చేసిన వాళ్ళు, జర్నలిజం చేయలేని వాళ్ళు, ఎవరి స్వతంత్రం పరంగా వాళ్ళు వాక్ స్వాతంత్రాన్ని వినియోగిస్తూ అవసరం ఉన్నంత వరకు కాకుండా అవసరాన్ని మించి దాడి చేస్తున్నారు అనేది ఆ ప్రస్తుతము ఈ ఈ విషయం మీద అయితే మాత్రం చాలా ఎక్కువ స్థాయిలోన ఆ చర్చ జరిగింది అని అనిపించింది. మరి దీనిలోని ఏ ఏ కోణాలు ఉన్నాయి అని తీసుకుంటే ఒకటి సొసైటీకి సంబంధించిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి, ఇండియన్ కల్చర్కి సంబంధించిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి, అలాగే వ్యక్తిగతానికి సంబంధించిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి. ఇలా రకరకాలుగా అందరూ కూడా ఓవరాల్గా అందరి మీద ఇంపాక్ట్ అయింది ఈ విషయం. మరి ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యారు. దీనిలోనే ఎక్కడ అ- అసలు పాయింట్ అంతా పక్కకు వెళ్ళిపోయింది. ఆ వేరే ఏదో పాయింట్ అంతా కూడా ఈ న్యూస్ లోనంతా కూడా ఒక చర్చగా మారిపోయింది. దీనిలో ఎవరెవరో ఇన్వాల్వ్ అయిపోయారు. సో యాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యారు, పెద్ద పెద్ద సీనియర్ నటులు, నటీనటులు ఇన్వాల్వ్ అయ్యారు. ఆ అలాగే దీనికి సంబంధించి ఫెమినిస్టులు అలా చాలా మంది ఇన్వాల్వ్ అయ్యారు. ఆ జర్నలిస్టులు చాలా మంది సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ అనాలిసిస్లు ఇచ్చారు. ఇట్లా రకరకాల వాళ్ళు ఇచ్చిన వెర్షన్స్ లోని నెగిటివ్ టాక్ ఎప్పుడైతే ఎక్కువ స్థాయిలో వెళ్తూ ఉందో ఈ టైంలోని అనసూయ గారు అయితే ఆవిడ ఆ ఆవేదన కట్టలు తెంచుకోవడం జరిగింది. అప్పటి వరకు తను చాలా ఓపిక పట్టాను అని చెప్పారు. మరి దీనికి సంబంధించి చాలా మంది అంటున్నది ఏంటంటే పబ్లిక్ లోనే ఇవి పోస్ట్ చేయకుండా ఉండుండాల్సింది, ఇలా చేయడం వలన వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చినట్టు అయింది. ఛాన్స్ ఇచ్చి అంటే మనం చేయాల్సింది చేసి దాని మీద మనం ఏదో హితబోధ చేస్తామని అంటే ఆ జనాలు ఆ అభిప్రాయాన్ని కరెక్ట్ గా స్వీకరించలేరు. ఆ అభిప్రాయం అనేది వాళ్ళు ఆ వెలుబుచ్చే విధానం కూడా మనం కరెక్ట్ గా దాన్ని మనం కూడా సాటిస్ఫైడ్ గా తీసుకోలేము అని ఒక భిన్నాభిప్రాయాలు ఇందులో పూర్తిగా ఆ బయటకైతే వచ్చినాయి. సో ఏ విషయంలో కూడా ఒక క్లారిటీకి అయితే రాని పరిస్థితి అయితే ఈ ఇష్యూలోనే ఉంది. ఎవరు కూడా దీని మీద అసలు అసలు ఈ డిబేట్ ఏంటి, అసలు ఏ కంటెంట్ మనం మాట్లాడుతూ ఉన్నాము, ఏది సొసైటీకి మీడియా ఒక అనుసంధానకర్తగా వ్యవహరిస్తున్న మీడియా ఏం ఎక్స్పోజ్ చేస్తుంది అనేది అంతా కూడా ఎక్కడికక్కడ క్వశ్చన్ మార్క్స్ గా ఉండిపోయింది. సో దీనిలో తీసుకుంటే ఏదైనా ఒక ఫైనల్ దీనికైతే వచ్చింది. సో ఆయన శివాజీ గారు మాట్లాడిన మాటలు తప్పని ఆయన సారీ చెప్పారు. సో ఆయన కూడా చాలా మంచి పర్సనే, చెప్పిన విధానమే బాగోలేదు అని తాను కూడా చెప్పడం జరిగింది అనసూయ గారు. సో ఇద్దరు కూడా వాళ్ళ వెర్షన్స్ ని వాళ్ళు వినిపించారు. బట్ ఏంటంటే మధ్యలో రియాక్ట్ అయింది ఎక్కువ పబ్లిక్ రియాక్ట్ అయ్యారు. పబ్లిక్ ఇంటరాక్షన్ ఎప్పుడైతే నైన్టీ నైన్ పర్సెంట్ మెజారిటీ వచ్చేసిందో సి అప్పుడు ఈ కంటెంట్ కి చాలా హై ఇది అనేది వచ్చింది. దీనిలోన ఆ కొంతమంది ఆ ఇంచుమించుగా రాజకీయాల్లో పనిచేస్తున్న వారు కూడా కొంతమంది దీనిలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. సో దీని వలన ఇది మొత్తం డైవర్ట్ అయిపోయింది అనమాట. సో అసలు ఏం ఇష్యూ మీద మాట్లాడుతున్నాం అనేది కంప్లీట్ గా డైవర్షన్ తీసుకుంది. ఓవరాల్ టార్గెట్ అనసూయ గారు ఇక్కడ అయిపోవడం కూడా ఒక బాధాకరమైన విషయంగా ఇక్కడ చర్చించుకోవాల్సి వచ్చింది. సో దీంతో ఏదైనా కూడా ఆవిడికి కూడా ఒక చక్కటి సపోర్ట్ లభించింది అన్నట్లుగా కూడా కొంతమంది కేసుని అయితే ఫైల్ చేస్తున్నాము, మరీ శృతి మించి ఏవైతే మీడియాలు దీని మీద ప్రసారం చేశాయో దాని మీద కేసు ఫైల్ చేస్తున్నాము అని చెప్పేసి ఆ ఒక మరలా గత రెండు రోజులుగా కూడా ఈ మీ దీనికి సంబంధించిన కంటెంట్ అంతా రిలీజ్ అవుతూ ఉంది. ఏది ఏమైనా కూడా ఓవరాల్ గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే సమాజానికి ఏం ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని మాత్రము మనము ఇసుకలోంచి పిండి పిండి ఒక రసాన్ని, ఒక డ్రాప్, ఒక వాల్యుబుల్ దాన్ని మనం ఎట్లా రప్పించగలుగుతాము అనేది మాత్రము ఈ విషయంలో మాత్రము unnecessary debates, unnecessary talkings, unnecessary controversial issue అయితే మాత్రము ఇది ఒక క్లమ్జీ ఇష్యూ లాగా అయితే మిగిలిపోయింది. ఇప్పటికీ ఇది బిగ్ క్వశ్చన్ లాగే ఉంది. సో దీనికి ఎప్పటికీ ఒక పర్టికులర్ ఆన్సర్ రాదు అనేది అయితే మాత్రము చాలా క్లియర్ కట్ గా చాలా మందికి అర్థమవుతుంది అనేది అయితే చాలా మంది ఆ ఇప్పటికీ social media లో మెసేజెస్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఈ ఇష్యూని ఇక దయచేసి ఇక్కడతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంకా ఇతర అంశాల మీద దృష్టి సారించుకోవడం మంచిది. ఎందుకంటే సొసైటీకి ఇబ్బంది పెడుతున్నవి, సొసైటీకి పనికొచ్చే విషయాలు చాలానే ఉన్నాయి. రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. చాలా మంది చిన్న చిన్న పిల్లల మీద చాలా రకాల అగంత అగా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడో ఎన్నో యాక్సిడెంట్ జరిగి చనిపోతూ ఉన్నారు. రూల్స్ అతిక్రమించి ఎన్నో ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఇలా చుట్టూ సొసైటీని బాగుపరిచే అంశాలు చాలా ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించడం చాలా బెటరు అని చెప్పేసి కొంతమంది సజెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడాను ఏది కూడా శృతిమించకుండా ఉంటే మంచిది.
ఎనీవే ఏదైనా అనసూయ గారు అయితే మాత్రము చాలా రోజుల తర్వాత ఇన్ని రోజులు కూడా భరించి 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 లాస్ట్ కి తనకంటూ ఒక సపోర్ట్ దొరికింది అంటూ కూడా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియోలో కూడా తను అసలు వెక్కి వెక్కి ఏడుస్తున్న పరిస్థితి అయితే మనకు అక్కడ కనిపించింది. ఆ నిజంగానే అంటే వ్యక్తిగతంగా హననం చేయడం అనేది అయితే పూర్తిగా వ్యక్తిగతంగా దాడి చేయడం అనేది పరిధులు దాటి దాడి చేశారు అనేది అయితే ఇక్కడ పాయింట్ ఉంది. ఆ దాన్ని కొంత ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఒక కొంత పర్సెంట్ హై మెజారిటీలోనైతే ఇప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో అంత టార్గెటెడ్ గా చేయాల్సిన అవసరము ఎవరికి లేనప్పటికీ కూడాను పబ్లిక్ డిస్టర్బ్ అయింది కాబట్టి పబ్లిక్ త్రూనే ఇవన్నీ జరిగినాయి అని కొంతమంది అంటూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ కూడా తనైతే చాలా బాధపడడం జరిగింది. ఆ తనకు ఒక సపోర్ట్ దొరికింది అని చెప్పేసి ఎవరి కెరీర్ వాళ్ళకి ఇంపార్టెంట్ ఉంటుంది, ఎవరి రోల్ని బట్టి వాళ్ళు ఆ క్యారెక్టర్ ని ప్లే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరు వృత్తిపరంగా వాళ్ళు కంటిన్యూ అవ్వాల్సి ఉంటుంది. సో ఇది పరిధులు దాటి ఎవరు కూడా సోషల్ మీడియాలోని అతి చేయడం అనేది కరెక్ట్ కాదు అంటూ కూడాను పోలీస్ అధికారుల నుంచి కూడా సైబర్ క్రైమ్ పోలీసుల నుంచి కూడా హెచ్చరికలు అయితే జారీ జరిగినాయి. ఆ మరి దీనికి కూడా ఇప్పటికీ కూడా ఈ కాంట్రవర్సీ కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ ఏదైనా కూడా ఇది అంత ఓవర్ గా రియాక్ట్ అయ్యి చేయాల్సిన అవసరం అంటే పర్సనల్ గా తీసేసుకొని ఎక్కువ పర్సనల్ గా తీసుకోవడం వలన కూడా ఎటువంటి దానిలో మార్పు తేవాలి అని అంటే చాలా చాలా అసలు మనం అంటే దాన్ని ఈ సంవత్సరానికి, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకి ఇట్లాగా దీని మీద ఒక ఫైనల్ రెవల్యూషన్ అనేది వచ్చేస్తుంది అనే మాత్రం ఎవరమే ఒక డిక్లరేషన్ అయితే ఇవ్వలేము, ఏది డిసైడ్ చేయలేము. ఎందుకంటే ఇది పూర్తిగా వ్యక్తిగతానికి సంబంధించింది. ఆ దీనిలోని క్యారెక్టర్ అసాసినేషన్ మాత్రము ఎవరు చేయకుండా ఉండడం చాలా మంచిది అని చెప్పేసి ఆ సలహాను కూడా కొందరు ఇస్తూ ఉన్నారు. సో డ్రెస్సింగ్ వరకు మాట్లాడారు, డ్రెస్సింగ్ వరకు కొంతమంది పద్ధతిగా డిబేట్స్ చేశారు. సో అంతవరకు ఓకే, కానీ అంతకు మించి ఎవరు పర్సనల్ గా అటాక్ చేయడానికి వీలు లేదు అన్నదైతే తాననే కాదు, ఒక్క అనసూయ గారనే కాదు, ఎవరైనా కూడాను మహిళలకు సంబంధించైనా పురుషులకి సంబంధించైనా కూడా ఆ వ్యక్తిగత హననం కానీ అలాగే వాళ్ళ పర్సనల్ డ్రెస్సింగ్ కి సంబంధించి కానీ మరి డెప్త్ గా వెళ్ళి ఎవరు కూడా పర్సనల్ ఇంటర్ఫీరెన్స్ అనేది ఎవరికి వెళ్ళడానికి హక్కు లేదు అనేది అయితే మాత్రం కొన్ని చట్టాల్లో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఏదైనా ఈ విషయానికి అయితే ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అనేది అయితే మాత్రం కోరుకుంటూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఆ ఎక్కువ సమయాన్ని దీని మీదే వెచ్చించాల్సిన పరిస్థితి, సో అది కరెక్ట్ కాదు కూడాను అనేది అయితే చెప్తూ ఉన్నారు. సో చూద్దాం మరి దీని మీద ఏదైనా ఒక మంచి రిజల్ట్ అనేది రావాలి. సో సినీ ఇండస్ట్రీ అంతా కలిసే పని చేసుకోవాలి, మీడియా, సినీ ఇండస్ట్రీ, పబ్లిక్ అందరం కలిస్తేనే ఈ సొసైటీ బాగుంటుంది అనేది మనం అర్థం చేసుకొని ముందడుగు వేస్తే ఆ బాగుంటుంది అనేది పూర్తిగా అందరూ ఇచ్చిన విశ్లేషణను బట్టి మనం ఒక కొంత తీసుకోవాల్సిన ఒక మెయిన్ పాయింట్. సో దానిలోని చట్టాన్ని డిస్టర్బ్ చేసి, అధికారుల్ని డిస్టర్బ్ చేసి, ఇండస్ట్రీలో డిస్టర్బ్ అయ్యి, ప్రజలు డిస్టర్బ్ అయ్యి, ఆ మీడియా డిస్టర్బ్ అయ్యి, రకరకాల మంది డిస్టర్బ్ అయ్యి, సో ఇదంతా కాకుండాను ఒక పర్టికులర్ దీని మీద మనందరం కూడా కలిసికట్టుగా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలా మంది ఆ అంటున్న పరిస్థితి. సో చూద్దాం మరి, ఇంక ఈ ఇష్యూ అయితే ఇక్కడితో ఆగి అందరూ కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఎవరి పనులు వారు చేసుకుంటే ఎవరి వృత్తి మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి పనికొచ్చే అంశాల మీద దృష్టిని సారిస్తే మంచిది. అండ్ ఏదైనా ఇలాంటి ఇష్యూస్ ఉంటే కొంత లిమిట్ వరకు డిస్కస్ చేసి వదిలేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అది ఇప్పటికీ కూడా చాలా మంది పర్సనల్ అంటే పర్సనల్ పోస్టులు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని మనము కంట్రోల్ చేయడానికి అయితే మాత్రం లేదు, దానికి సంబంధించి అధికారులే కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ సైబర్ క్రైమ్ నోటీస్ కి వెళ్ళింది కాబట్టి దీని మీద వాళ్ళే చర్యలు తీసుకుంటారు. ఇప్పటికీ కూడా కంట్రోల్ అవ్వకుండా ఎవరైనా ప్రజలు పర్సనల్ గా ఆమెని అటాక్ చేయడం ఇట్లాంటివి ఏమైనా చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అయితే చెబుతూ ఉన్నారు. సో ఏదైనా కూడా లీగల్ పరిధి దాటకుండా లిమిట్ లో ఉంటే మంచిది. ఏదైనా చట్టపరంగా మాత్రము దాన్ని అవధులు దాటకుండా ఆ కండక్ట్ కంటిన్యూ చేసుకుంటే బెటరు అనే అంశం అయితే అందరికీ కూడా అర్థమైన విషయము. సో అది మొత్తానికి ఏదైనా కూడా ఆ దీనికి సంబంధించి అసలు అనసూయ గారు ఏమన్నారు అనేది ఒకసారి మనం చూద్దాము. ఎందుకంటే ఆ కొన్ని కొన్ని వాటిల్లోనే మనం తను మాట్లాడింది కూడా వీడియో ప్లే చేయలేని పరిస్థితి ఉంది. సో తను ఏం చెప్పారు అన్నది ఒకసారి చూద్దాం. సో నేను ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆ మళ్ళీ లేచి అన్ని అడ్డంకులు ఎదురొడ్డి నిలబడతాను. బలహీన క్షణాలను ఆసరాగా చేసుకుని లాభపడాలని చూస్తారో అది వారి స్వభావాన్ని మాత్రమే చూపిస్తుంది. ఎలక్ట్రానిక్ మీడియాలోని కొన్ని వర్గాలపై నా నమ్మకం క్రమంగా తగ్గుతున్నా మన న్యాయ వ్యవస్థపై మాత్రం నమ్మకం ఉంది. అంతవరకు క్లిక్ బైట్ కథనాలకు, ఊహాగానాలకు దూరంగా ఉండాలని అందరినీ కోరుతున్నా. తాజాగా జరిగిన ప్రెస్ మీట్ లో నేను అక్కడ లేకపోయినా ధైర్యం, ఐక్యతతో మాట్లాడిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఏదైనా చెప్పాలనుకుంటే అది నా అధికారిక social media వేదికల ద్వారానే ఉంటుంది. అంతవరకు నేను మౌనంగా ఉంటాను అని అనసూయ తెలియజేయడం అయితే జరిగింది. అలాగే తాజాగా జూమ్ కాల్లో అనసూయ మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. తాను కూడా ప్రెస్ మీట్ లో నేరుగా పాల్గొనాలనుకున్నాను, కానీ అక్కడ జరిగే చర్చ పక్కదారి పడుతుందని ఇలా జూమ్ కాల్లో రావాల్సి వచ్చిందని కూడా తాను చెప్పడం జరిగింది. అలాగే తన మాటలని కొందరు వక్రీకరించారు, తన వ్యక్తిగత విషయాలే లక్ష్యంగా విమర్శలు చేస్తున్నారు. తాను చీర కట్టుకుని పద్ధతిగా వచ్చిన రోజు కూడా ఆ నీ నుదుటిన సింధూరం ఏది అని ట్రోల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అని ఆ తను కన్నీరు పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక ఇక్కడ సమస్య దుస్తులు కాదు, తన జీవితంలో ఇంతలా అనారోగ్యానికి ఎప్పుడూ గురి కాలేదు, ఎంత బలంగా ఉన్నా తాను ఒక మనిషినే కదా అని చెప్పేసి అయితే తాను చెప్పడం జరిగింది. ఆ మరి.